హలో, మీ పాడేరు డైమండ్ రాజ్. ఈరోజు సరికొత్త వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ వీడియో నైట్ టైం ఫస్ట్ నుండి చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ఈరోజు ఆల్రెడీగా నైట్ టైంలో మనం చూస్తున్నాం. ఈ నైట్ టైంలో మరి ఈరోజు అన్వేషణ, మంచి మంచి రాళ్ళు అన్వేషణ అనేది ఈరోజు మీకు నేను చూపించబోతున్నాను. అయితే నాతో పాటు కొంతమంది టీం బృందం, అన్న మీరు మా ప్రాంతం రావాలి, మీ వీడియో చూస్తున్నాం, మేము ఎంతెంతో చదువులు చదువుకున్నాం, ప్రస్తుతం ఖాళీ ఉన్నామన్నా, కాబట్టి అన్ని రంగాల్లో అన్ని విద్యలు తెలుసుకోవాలి కాబట్టి ఏమో ఇలాంటి రంగంలో కూడా మరి మేము సక్సెస్ అవ్వచ్చేమో, మా ప్రయత్నం మేము చేస్తాం. అంటే వాళ్ళు ఏమన్నారంటే, మేము చాలా కొన్ని ప్రాంతాల్లో టీంతో పాటు పది మంది పదిహేను మంది మేము కొన్ని ప్రాంతాలు వెళ్తున్నాం అన్న. వెళ్ళిన తర్వాత నైట్ అక్కడ స్టే చేస్తున్నాం. కొన్ని కొన్ని టూరు అని కొన్ని ప్రాంతాల్లో ఎక్కువగా ఫారెస్ట్ ప్రాంతాలు నైట్ టైంలో టీంతో పాటు మేము స్టే చేసినప్పుడు మీ వీడియో చూసాం. కాబట్టి అలాంటి ప్లేస్ మేము పడుకున్నప్పుడు మేమున్న ప్రాంతంలోనే కొంచెం మంచి మంచి రాళ్ళు ఉన్నాయి. అయితే మీ వీడియో చూడగానే మీతో పాటు మేము జర్నీ చేయాలని వారు అన్నారు. కాబట్టి వారు ఒక లొకేషన్ చెప్పారు, ఆ లొకేషన్కి వచ్చాం. వాళ్ళతో పాటు జర్నీ చేస్తూ ఎలాంటి రాళ్ళు సేకరించాలి అన్న వీడియో చూపించబోతున్నాను. Thank you. Me పాడేరు డైమండ్ రాజ్. ఈరోజు మనం చూస్తున్నాం ఆల్రెడీగా మేము అన్వేషణకి ఈరోజు మరి వజ్రాల అన్వేషణకి బయలుదేరుతున్నాం. నాతో పాటు వచ్చిన ఈ టీం బృందం అన్న, మేము కూడా మా మా ప్రాంతంలో యూట్యూబ్ చేయాలి, మేము కూడా ఆల్రెడీగా భవిష్యత్తులో జాబ్స్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, కాబట్టి మిడిల్ ఫ్యామిలీ కాబట్టి మీ వీడియో చూస్తున్నాం, కాబట్టి తప్పనిసరిగా ఒక అన్వేషణ కార్యక్రమం వెళ్దామన్నారు. ఇప్పుడు మేమంతా కలిసి ఆల్రెడీ మేము బయలుదేరి వెళ్తున్నాం. అంతా కూడా వాళ్ళు బయలుదేరి వెళ్తున్నారు. ప్రస్తుతం నేను వీళ్ళున్న ప్రాంతం వచ్చాను. వాళ్ళతో పాటు ఒక ఏరియా ఉందన్న, మీరు మా రండి మేము తీసుకువెళ్తామన్నారు. కాబట్టి ఈరోజు వాళ్ళతో పాటు అన్వేషణ చేస్తూ బయలుదేరి వెళ్తున్నాను. దేవుడా, ఒకసారి మనం మీ ఫ్యామిలీ, మీ బంధువులు, మీ స్నేహితులు ఉన్నప్పుడు, మీ వ్యక్తిగతమైన పొలాల్లో ఉన్నప్పుడు మీరు ఒక్కరే కాకుండా గ్రూపుగా అన్వేషణ విషయంలో వెళ్తే ఒకరికి కనపడింది ఒకరికి విలువైన రాయి అనేది దొరకచ్చు. ఎక్కువ శాతం మనం ఒక్కరే వెళ్తూ ఉంటాం. అట్లా కాకుండా టీంతో పాటు మరి ఈరోజు ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చి పాడేరన్న మేమంతా కూడా ఒక్కసారి మీతో పాటు అన్వేషణ ఒక వీడియో మేము కూడా ఒక క్లారిటీగా తెలుసుకుంటామని ఈరోజు నాతో పాటు జర్నీ చేస్తున్నారు. మేమంతా కూడా కింద మేము నడిచి వెళ్ళే భూమి అంతా కూడా అబ్జర్వేషన్ చేసి వెళ్తున్నాం, ఎందుకంటే నైట్ టైం కాబట్టి. ప్రస్తుతం నాతో పాటు కొంతమంది యూట్యూబర్లు ఉన్నారు. వాళ్ళందరూ కూడా అన్వేషణ చేస్తున్నాం, నైట్ అన్వేషణ చేస్తున్నాం. ఇప్పుడు నేనేమంటున్నానంటే, ఇప్పుడు ఇక్కడ చాలా రాళ్ళు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి, కానీ ఎలాంటిది మనం స్వీకరించాలో ఇక్కడ చూపిస్తున్నాం. చూశారు మీరు, ఏదంటారు దాని పక్కది చూసారా? అలాంటి రాళ్ళు సేకరించాలి. అది అది తీసుకొచ్చారా? అలాంటి రాయి అలాంటి రాయి మాత్రం సేకరించాలి. ఎంత బాగుందో చూసారా? ఇప్పుడు వీళ్ళంతా కూడా ఆల్మోస్ట్ టీం అంతా కూడా నాతో పాటు ఈరోజు వీడియో చూస్తున్నాను. మాకు క్లారిటీ లేదు కాబట్టి ఒక అన్వేషణకు వచ్చాం మేము. ఇప్పుడు వాళ్ళకి ఎట్లా అన్వేషణ చేస్తానో చూడండి. నేనేమంటున్నానంటే చదువుతో పాటు అన్ని రంగాలుగా కూడా ఎలాంటి రంగాలు కూడా మరి కొంతమంది టీం యూత్ బృందం కాబట్టి పాడేరన్నతో పాటు కలిసి ఈరోజు అన్వేషణ చేస్తున్నారు, ఎలాంటివి సేకరించాలి ఎలాంటివి సేకరించాలని మొత్తం వాళ్ళు అన్వేషిస్తూ మొబైల్ ద్వారా చూస్తున్నారు. చూసారా, దొరికిన ప్రతి రాయిని ఇలా అబ్జర్వేషన్ చేస్తున్నారు. చూసారా, నైట్ టైంలో కూడా ఎలాంటి తేలు ఉన్నాయో, ఎంత ప్రమాదకరం తేలు నేను ముందే చెప్తున్నాను. ఇవ్వండి కాబట్టి చాలా జాగ్రత్త. ఇలాంటి తేళ్ళు ఉంటాయి. లైటింగ్ లేకుండా చేతులు అసలు ఎట్టి పరిస్థితుల్లో ఏ రంగంలో కూడా నైట్ మనం అడుగు తీసి అడుగు పెట్టకూడదు. చూసారా ఎలాంటిది సేకరించారో అట్లాంటిది మనం అన్వేషణ చేయాలి. వాళ్ళంతా కూడా ఆల్రెడీగా నైటు ఎవరికి వాళ్ళే అన్వేషణ చేస్తున్నారు. ఇప్పుడు ఒక బృందంతో టీంతో వచ్చాను.
పాడేరు డైమండ్ రాజు అన్న, మరి మీరు పెట్టే ప్రతి వీడియో మేము చూస్తున్నాం. మాలాంటి చదువుకున్న విద్యార్థులకు ఒక మంచి ఆలోచన మాకు మీరు తట్టారు. ఎందుకంటే ఒకే రంగంలో కాకుండా అన్ని రంగాల్లో కూడా మాలాంటి యువతరం అన్వేషించాలి. మేము చాలా వరకు కూడా జాబ్స్ లేవని ఆటల్లో, జాబ్స్ లేవని బంధువుల దగ్గర, జాబ్స్ లేవని మొబైల్ చూసుకుంటూ ఉండేవాళ్ళం. కానీ ఈరోజు మీరు డే నైట్ కష్టపడుతూ ఇలాంటి అన్వేషణలో ఉండటం మా బృందం, మా టీం అంతా కలిసి రావటం జరిగిందని వాళ్ళు నాతో చెప్పారు. ఈ రోజంతా కూడా మేము కలిసి ఈ అన్వేషణ చేస్తున్నాం. మరి మంచి మంచి విలువైన రాళ్ళు దొరకాలని ఫాలోవర్స్ అందరూ కూడా మరి ఇలాంటి టీంని ఇంకా మనం ఎంకరేజ్ చేద్దాం. వాళ్ళందరూ కూడా ఇప్పుడు నైట్ టైంలో అన్వేషణ చేస్తున్నారు, వాళ్ళు నాతో పాటు అన్వేషణ చేస్తున్నారు. వీళ్ళంతా నైట్ అన్వేషణ. ఈ టీంలో చాలామంది ఐఏఎస్ చదవాలని, డాక్టర్లు చదవాలని, మరి మంచి మంచి చదువులు చదవాలి. కానీ మిడిల్ ఫ్యామిలీ రాజన్న మాకు ఫీజులు కట్టడానికి మాకంత ఖర్చు రెండు మూడు కోట్లు పెట్టలేరు. కానీ మీ వీడియో చూడటం ద్వారా మాకంటూ ఒక విలువైన రాయి దొరకపోవచ్చా? అలా దొరికితే ఖచ్చితంగా మేము పెద్ద పెద్ద చదువులు చదవాలని వీళ్ళందరూ కూడా ఇలాంటి ఫారెస్ట్ అడవుల్లో నైట్ టైం వారి అన్వేషణ మనం చూస్తున్నాం. నాకు కూడా చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే నా వరకే కాకుండా ఇలాంటి చదువుకున్న మరి యువతరం కూడా వాళ్ళు కూడా అన్వేషణ చేస్తూ వాళ్ళ యొక్క పరిశోధనలో కనీసం ఒక విలువైన రాయి దొరికితే వాళ్ళ డాడీ మమ్మీని పేదరికం పూర్తిగా నిర్మూలమవుతుందన్న ఉద్దేశంతోనే మరి ఈరోజు వాళ్ళంతా కూడా ఎలాంటి అన్వేషణ చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి ఇలాంటి అన్వేషణ విషయంలో ఒక ఫ్యామిలీతో కాకుండా మీ ఫ్యామిలీలో చదువుకున్న వారున్నా చదువులేని వారున్నా అందరూ కూడా ఖాళీగా ఉన్న టైంలో ఇలాంటి అన్వేషణలు వచ్చి యాభం ఎవరి అదృష్టం ఉండి ఎవరి చేతికి ఎంత విలువైన మరి ఆ రాయి దొరికిందంటే అది కానీ మార్కెట్లో అమ్మగలిగితే నిజంగా వాళ్ళు అనుకున్నట్టుగా వాళ్ళు ఎదిగినంత వాళ్ళ ఆశ తగినట్టుగా వాళ్ళ ప్రయాస తగినట్టుగా ఖచ్చితంగా సక్సెస్ అవ్వచ్చు. కాబట్టి ఈ నైట్ అన్వేషణలో మీ పాడేరు డైమండ్ రాజు ఒక ఇంట్రెస్ట్ వీడియో మీకు చూపిస్తున్నాడు. కాబట్టి ఇది నైట్ నైట్ బాగా అర్ధరాత్రి ఇలాంటి టైంలో కూడా ఈరోజు ఈ అన్వేషణ కార్యక్రమంలో వాళ్ళు ప్రయాసపడే ప్రతి ప్రయత్నంలో విజయవంతంగా అన్వేషణలో సక్సెస్ అవ్వాలని మనం కోరుకుందాం. చూస్తున్నాం. నేను కూడా వారితో పాటు అన్వేషిస్తూ నాకు కూడా ఈ వర్షంలో ఒక చిన్నది మంచి విలువైనది చిన్నది ఎంత బాగుందో చూసారా, ఎంత బాగుందో.
సేకరిస్తున్నా. ఎంత బాగుందో,
ఎవరు చెప్పులు వేసుకుంటారు లాలు మధ్యలో
చాలా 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 మంచిది.
నిన్న ఒకసారి తేమను, నిన్న ఒకసారి తేమ.
ఇప్పుడు ఆల్రెడీ మీకు ఇక్కడ మీకు one two three four five six అంటే మీకు ఎన్ని చూపిస్తున్నానంటే, నేను లైట్ పెడుతుంది చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు. కాబట్టి ఇన్ని ఉన్నాయి. కాబట్టి మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఈ ఇవన్నీ కూడా ఏది సేకరించాలి అని మనం అనుకున్నప్పుడు ఈ మధ్యలో సేకరించాలి. ఇది ఆ మధ్యలో. ఇప్పుడు ఇవన్నీ వద్దు, ఇవన్నీ వద్దు. అది ఏ రాయి అనేది మనం టెస్టింగ్లో క్లారిటీ వస్తుంది. చూసారా ఎంత బాగుందో, ఆ మధ్యలోది అనేది మనం సేకరించాలి. ఎస్, ఓకే, ఎంత బాగుందో చూసారా అదండి. కాబట్టి మనకి ఇలా సేకరించాలి మధ్యలోది. ఎంత బాగుందో సేకరిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు నాకు సేకరించి చూపిస్తున్నారు.
ఇది కాదు ఉండకూడదు
ఓకే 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 ఓకే,
లోపల.
బా ఎంతెంత మంచి మంచి రాళ్ళు, మంచి మంచి రాళ్ళు వాళ్ళు సేకరించారు. ఓకే, మంచి రాళ్ళు సేకరించారు. Very good. అంటే స్టార్టింగ్లోనే ఈ అన్వేషణలోనే వాళ్ళు మంచి మంచి రాళ్ళు అనేది సేకరించడం జరిగింది. ఇవన్నీ కూడా ల్యాబ్ ద్వారా మంచి క్లారిటీ. వాళ్ళు ఎంతో పట్టుదలతో వచ్చినందుకు వాళ్ళకి మంచి మంచి టోన్స్ అయ్యి ఉండి వాళ్ళు సక్సెస్ అవ్వాలని మనం కోరుకుందాం. ఎంత బాగుంది చూసారా? ఎస్, ఓకే, తీసుకోండి. ఎస్, అది బా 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 వెరీ గుడ్. కింద పెట్టండి. Okay okay okay, right right.
ఇలా పెట్టు, ఇలా పెట్టు, ఇలా పెట్టు.
పాప పట్టు పట్టుకుని చేతిలో పట్టుకోండి. ఓకే, అలాంటివి అలాంటివి సేకరించండి. మీ మీకు
నాకు మీరా?
Okay okay. వర్షంలో చిన్న చిన్న చినుకుల్లో మరి అన్వేషణ చేస్తున్నాం. ఇవి జేబులో ఉంచండి, ఉంచండి, మీ దగ్గర ఉంచండి. అది స్పెషల్గా అది కలపొద్దు, అది జేబులో ఉంచండి. అది ఇది ఇది అది చూపించండి, అది అది చూపించండి. ఓకే ఓకే, అది కూడా ఉంచండి. ఇవన్నీ కూడా వాటర్లో మనం కడిగిన తర్వాత క్లారిటీ చూద్దాం. ఎస్, అవి అవే మేము ఎలాంటి తీసుకొచ్చాం చూసారా ఆయుధం. ఎలాంటి తీసుకొచ్చామంటే ఇది తీసుకొచ్చామండి. అంటే దీనివల్ల ఏంటంటే ఇక్కడ మీరు చూసారా, అది తీయటానికి అనువున్న అది ఇది తీసుకొచ్చాం మేము.
మనకు ఆల్రెడీగా ఏదో దొరికింది. వాళ్ళంతా చాలా ఇంట్రెస్ట్గా అన్వేషణ చేస్తున్నారు.
ఇది
ఏదో దొరికింది వాళ్ళకి.
మామూలు పని.
ఆల్రెడీగా కొన్ని రాళ్ళు సుత్తితో బద్దలు చేసి అందులో ఉన్న లోపల ఉన్న అలాంటి దాన్ని కూడా అన్వేషణ చేస్తున్నారు. అంటే చదువుకున్నారు యూత్ కాబట్టి ప్రతి దాన్ని అన్వేషణ చేస్తున్నారు.
ఒరే.
అంటే వాళ్ళ అన్వేషణలో ఉన్నారు వాళ్ళు. ఆల్రెడీ వర్షం కూడా స్టార్ట్ అయిపోయిందండి. మరి మనం చూస్తున్నాం మొత్తం కూడా ఒక టీమ్గా బృందం కింద మరి అన్వేషణ చేయటం చాలా సంతోషం ఈ వీడియో. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మీ మీ ఫ్యామిలీతో మీ బంధువులు ఉంటే చక్కగా కలిసి మీ పొలాల్లో ఇలా అన్వేషణ చేయండి. చదువుకోండి జాబ్ వచ్చింది, చదువుకోండి జాబ్ వచ్చింది అనే దాని మీద అన్ని రంగాల్లో ఒక వ్యవసాయం అవ్వచ్చు, డ్రైవింగ్ అవ్వచ్చు, జాబ్ అవ్వచ్చు, అన్ని రంగాల్లో కూడా మనం నేటి తరంలో అన్వేషణ చేస్తే ఏదో ఒక రంగంలో బిజినెస్ రంగం అవ్వచ్చు, వ్యాపార రంగం అవ్వచ్చు, లేదంటే ఇలాంటి మన విలువైన రాళ్ళకు సంబంధించిన రంగం అవ్వచ్చు. మొత్తానికి సక్సెస్ అనేది ఏదో ఒక రంగంలో మనం సక్సెస్ అవుతాం. చాలామంది చదువుకొని ఖాళీగా ఉండేదానికంటే మరి ఇలాంటి అన్వేషణలో పాల్గొనటం. పాడేరు డైమండ్ రాజ్ మరి ఈరోజు వీడియో చూసి అనా మీతో పాటు ఈ అన్వేషణలో మేము కూడా ఉంటాం, పలానా ఏరియా మేము ఎంచుకున్నాం, మీరు రండి అని వారు అన్నప్పుడు నేను వాళ్ళున్న ప్రాంతానికి వచ్చాను. వాళ్ళతో పాటు అన్వేషణ చేస్తున్నాను. కొన్ని సందర్భాల్లో చాలా నిదానంగా కూర్చొని అన్వేషణ చేయటం. ఈ చిన్న రాళ్ళు అంటే చిన్న రాళ్ళు ఉండటం వల్ల అట్లా అన్వేషణ చేయాలి, మనం కూర్చొని జాగ్రత్తగా చూసుకో వాళ్ళు ఉన్న ప్లేస్ కొంచెం. ఇప్పుడు అన్వేషణ విషయంలో ఖచ్చితంగా మనకు చూసారు అక్కడ లైటింగ్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి. నేను అల్లరిగా ఇలాంటి వీడియోలు ఎన్నో మీకు చూపించి ఇప్పుడు నేను కూడా వారితో పాటు అన్వేషణ చేస్తూ మరి మంచి మంచి రాళ్ళు సేకరించడానికి మరి ఈ నైటు ఈ రాత్రి అన్వేషణ చేస్తున్నాను. కానీ చూసారా ఎలాంటివి ఉన్నాయో. ఇదంతా ఫారెస్ట్ అండి, నైట్ టైం ఫారెస్ట్ ఇదంతా కూడా.
అంటే మీరు అనొచ్చు, మరి పగలు చేయొచ్చు కదా వార్త అంటే, అంటే నేను నైట్ టైంలో ఒక వీడియో చేశాను, నైట్ టైంలో కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని అన్న మేము నైట్ టైంలో కూడా ఒక వీడియో చేయాలి అని వారు నన్ను అడగటం జరిగింది. పగలు ఆల్రెడీ మేము ఎన్నో వీడియోలు చూస్తున్నాం, నైట్ టైం వీడియో అనేది మీదే నేను చూసాం. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మాకు పగలు ఖాళీ లేని టైంలో మేము వెళ్ళిన ప్రాంతంలో ఏమన్నా అవకాశం ఉంటే మాకు కూడా ఒక అవగాహన ఉంటుంది అన్న ఆలోచనతోనే ఈరోజు వాళ్ళు తీసుకున్న ఆలోచన బట్టే ఈ ఈ నైట్ టైం అనే వీడియో చేస్తాం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నైట్ టైం అన్వేషణ ఎక్కువ శాతం మంచిది కాదు, అది పగల మాత్రమే మంచిది. అంటే కొన్ని పరిస్థితులను బట్టి, కొన్ని సందర్భాలను బట్టి అది తప్పని పరిస్థితిలో నైట్ టైం అనేది ఈ మంచి మంచి వజ్రాల అన్వేషణ అనేది మనం చేయటం మంచిది. ఇవన్నీ అయ్యానండి, చూస్తున్నారా? ఆయన ఒకసారి రామ్మా, అది ఏరు white. Yes, okay, thank you, great. ఇది ఆల్రెడీ వర్షం చూసారండి, వర్షంలో ఆకులు ఎట్లా ఉన్నాయో. అంటే మేమున్న ప్రాంతంలో ఈ విధమైన చెట్లు ఉన్నాయి. ఆకు కూడా చాలా సన్నగా ఉంది. మరి చెట్టు అనేది మనకి తెలియదు, నైట్ టైం పెద్దలు ఎవరు మరి ఉండరు కాబట్టి. అయితే నేనున్న ప్రాంతంలో మొత్తం ఈ ఈ సరండ్లో ఉంటాయండి, ఇదే సరండ్లో ఉంటాయి. ఈ ప్లేస్ అనేది ఎన్నుకోండి. ఇప్పుడు మీ అన్వేషణకి ఇప్పుడు నేను చూపించే ఈ ప్లేస్ అంతా కూడా దానికి అనువైనది ఇదంతా కూడా. ఇక్కడ కూడా కొంతమంది రండి, ఈ ప్లేస్లో కూడా కొంతమంది అన్వేషణ చేయండి. ఇదంతా కూడా ఎక్కువ సంఖ్యలో మీకు అన్వేషణ చేస్తే ఇది ఇదే ప్లేస్. Just okay.
ఇద్దరిద్దరుగా సింగిల్ సింగిల్గా అన్వేషణ చేయండి. ఇందరికి ఒకరికి మంచి దొరికింది, సేమ్ అలాంటి రాళ్ళే సేకరించండి బ్రదర్, అలాంటి రాళ్ళే సేకరించండి. చూసారా ఎంత జాగ్రత్తగా అన్వేషణ చేస్తున్నారు అంటే మొబైల్ లైటింగ్ కూడా అంత ఫుల్గా ఉండాలి. అంటే అంత లైటింగ్ ఉంటేనే అంటే క్లియర్గా మనకి నైట్లో అన్వేషణలో మనకు కనపడుద్ది. ఇప్పటికే చాలామంది ఫాలోవర్స్ కొంతమంది చెప్తున్నారు, అన్న మేమున్న కొన్ని ప్రాంతాలు ఉన్నాయి, మీరు వస్తే మా ఫ్యామిలీ మా ఫ్రెండ్స్ అందరు కూడా ఒక వీడియో చేయాలి, మాకు కూడా ఒక క్లారిటీ ఒక అవగాహన వస్తుందన్న ఉద్దేశంతో చాలామంది అడుగుతున్నారు. నేనేమంటున్నానంటే మీరు అనుకున్న టైంకి నా ఖాళీ ఉండకపోవచ్చు, అయితే నేను ఇచ్చే టైం అయితేనే కొంచెం నేను వెసులుబాటుగా మీ మధ్యకి రావచ్చు. నాకు తెలిసి వీరు సుమారు రెండు నెలల నుండి ఎన్నోసార్లు కాల్ చేశారు, ఎన్నోసార్లు కూడా మరి నా ఒక్కసారి మీ టైం ఇవ్వండి అన్నారు. నేను వీళ్ళకి నైట్ టైం అయితే ఖాళీ ఉంటుంది అన్నాను. నైట్ టైం వీడియో చేయాలి, నైట్ టైంలో కూడా మేము అన్వేషణ చేయాలని వీళ్ళు అడిగారు. మరి వీళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఇదంతా చూసారండి నైట్ టైంలో ఎలాంటి ముళ్ళు ఉన్నాయో ఇవి కొంచెం మనం చూసి మనం జాగ్రత్తగా, ఎంత పెద్ద ముళ్ళు చాలా జాగ్రత్త అండి. చెప్పులు ఇలాంటివి లేకుండా మాత్రం ఇలాంటి చెట్ల మీద అడుగు పెట్టకూడదు. అవన్నీ కూడా మనం చూస్తున్నాం. ఇదంతా ముళ్ళ పొద.
చూద్దాం ఇది.
రిటర్న్ మరలా మేము తిరిగి వెళ్ళిపోతున్నాం మా అన్వేషణ చూసుకొని. అంటే కొన్ని రాళ్ళు అనేది సేకరించాం, వాటిని ఎవరికి ఎన్ని దొరికినాయి అనేది మరలా మేము ఏ ప్లేస్ నుండి వచ్చామో ఈ టీం అంతా కూడా మరి అదే ప్లేస్ నుండి మరి రిటర్న్ దిగి వెళ్ళిపోతున్నాం, రిటర్న్ తిరిగి వెళ్ళిపోతున్నాం. చూసారా ఎలాంటి చీమలు ఉన్నాయో మేము వెళ్ళే జర్నీలో. అయ్యి బాబోయ్, అబ్బో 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 కుట్టేస్తున్నాయి, అయ్యి బాబోయ్. <laughs>
మొత్తం ఎల్లోగా
వీళ్ళంతా కూడా అన్వేషణ చేస్తున్నారు ఇక్కడ.
ఇప్పుడు అటంతా దిగిపోద్ది, అలాగే రావాలి. అక్కడే దిగుద్ది,
మొత్తం దిగిపోతుందా?
దిగడమే.
ఉన్నాయేమో. ఇప్పుడు ఆల్రెడీగా దొరికిన ప్రతి రాయిని మాకు వాటర్ దొరికింది ఈ ప్లేస్లో. ఇప్పుడు వాటర్లో వాటిని మేము కడుగుతున్నాం.
మరి లైట్ పెట్టుకోరా.
ఈ ప్లేస్లో ఆల్రెడీగా
ఉందిరా.
ప్రతిది కూడా వాళ్ళు సేకరిస్తున్నారు. చూసారు ఎట్లా కడుగుతున్నారు. కిందకి వాటర్లో పెట్టి కడగండి. ఓకే,
పారిపోతుంది
మొత్తం కూడా వాళ్ళు సేకరించి కడుగుతున్నారు. వాళ్ళకి దొరికినవన్నీ కూడా ఇట్లా వాళ్ళంతా కూడా వాటర్ ఉంది కదండి, వాటర్ ఉండటం వల్ల ఏవేవైతే ఈ రాత్రి అన్వేషణ చేశారో, ఈ అన్వేషణ చేసినప్పుడు వాళ్ళు వచ్చే మార్గంలో వాటర్లో ఎవరికి వాళ్ళు మళ్ళా వాటిని కడిగి వాటిని అబ్జర్వేషన్ చేస్తున్నారు. మనం చూస్తున్నాం. అంటే వీళ్ళకున్న ఇంట్రెస్ట్, ఆసక్తిని బట్టి ఖచ్చితంగా వీరికి మంచి విలువైన రాళ్ళు దొరికాయి అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు ప్రతిదీ అన్వేషణ చేస్తున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో తెలియపరచండి. మరెన్నో వీడియోలు ఇలాంటివి మళ్ళీ మీ పాడేరు డైమండ్ చూపిస్తారు. Thank you. Me పాడేరు డైమండ్ రాజు. మొత్తం వాళ్ళకి దొరికినవండి ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం.